దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు, 5 రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ను భారత ఎన్నికల సంఘం విడుదల చేయబోతుంది. ఇప్పుడు వస్తున్న కొంచెం లీక్స్ ప్రకారం మనకి భారత ఎన్నికల సంఘం అధికారి గారు మార్చి 17 తర్వాతనే ఎలక్షన్ కోడ్కి సంబంధించి కానీ ఎలక్షన్కి సంబంధించి ఏమైనా అప్డేట్ కానీ ఉంటే తెలియజేస్తామంటున్నారు. ఆ లెక్కనే ఇప్పుడు ఒక మనకి చార్ట్ అనేది, లిస్ట్ అనేది డేట్ వైజ్గా రావడం జరిగింది. సో ముందుగా చూస్తే మనకి 18 మార్చి 2024 ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ కోడ్ అనేది వెలువడుతుంది. 30వ తేదీ నుంచి నామినేషన్లు అయితే ప్రారంభం కానున్నాయి. 21వ తేదీన ఏప్రిల్ నెలలో పోలింగ్ అనేది జరగబోతుంది. ఆ తర్వాత కౌంటింగ్ ప్రక్రియ 25వ తేదీనైతే ఉంటుందని, ఆ రోజునే సాయంత్రాలు ఫలితాలు అనేవి వెల్లడే అవకాశాలు ఉన్నాయని తెలియజేస్తున్నారు. ఇక 30వ తేదీన కానీ ఆ తర్వాత కానీ కొత్త ప్రభుత్వం అనేది ఆయా రాష్ట్రాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాంతోపాటు లోక్సభ ఎన్నికలకు సంబంధించి లెక్కింపు అప్పుడే ఉంటుంది. ఇప్పుడిప్పుడే అంతా కూడా బీజేపీ కానీ అటు జాతీయ పార్టీలు కానీ ఇటు రాష్ట్రీయ పార్టీలు కానీ వాళ్ళకి సంబంధించి అభ్యర్థులను అయితే ఖరారు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఎన్నికల కోడ్ అనేది ఎప్పుడు ఏ విధంగా ఎలా వస్తుందని అందరూ కూడా ఆతృతంగా ఎదురు చూస్తున్నారు అనమాట. త్వరలోనే ఎలక్షన్ కోడ్ అనేది అమల్లోకి వస్తుంది. 5 రాష్ట్రాలకు సంబంధించి అసెంబ్లీ ఎన్నికలు, దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇదంతా కూడా ఈ ప్రాసెస్ అనేది జరగబోతుంది. దాదాపు ఎలక్షన్ షెడ్యూల్ అనేది కూడా.